Hi hello welcome back to our YouTube channel. Happy Bhogi అందరికీ. మేము ఈరోజు భోగి పండుగ అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఎందుకంటే ఊరికి వచ్చాం కాబట్టి. మీరు ఎలా అయితే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఈ భోగి రోజు అయితే పిల్లలకి భోగి పళ్ళు పోస్తారు కదా, అవైతే పోయడానికి ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎప్పటి నుంచి పోయాలి ఏంటి అంటే నెలల పిల్లలప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు. రెండు ఇయర్ ఫోర్త్ ఇయర్ అట్లయితే స్టార్ట్ చేయకూడదు. నేను నైన్త్ మంత్లో అయితే ఒకసారి పోసాను, ఇది సెకండ్ టైం. ఇంకెప్పుడైనా పోసుకోవచ్చు ఫైవ్ ఇయర్స్ వరకు. ఈ భోగి పళ్ళు ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని కొద్దిగా పసుపు వేసి అలాగ అక్షంతలు కలుపుకోవాలి దాంట్లోనే. అలాగే కొన్ని చాక్లెట్స్, రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, చిల్లర కొద్దిగా వేసుకోవచ్చు. అలాగే బంతిపూలు ముఖ్యంగా ఉండాలి. రేగిపళ్ళు లేకపోతే నానబెట్టిన శనగలైనా వేసుకోవచ్చు. చెరుకు ముక్కలు కూడా వేసుకోవాలి. చిల్లర డబ్బులు కొన్ని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత ముందుగా మనం పిల్లోడి వాళ్ళ అమ్మ ఉంటారు కదా, బాబు వాళ్ళ అమ్మ, పాప వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మ అయితే దిష్టి తీయాలి. దిష్టి తీసేసి ఈ రేగిపళ్ళు కలిపి ఉంచుకున్నాం కదా, ఇవైతే ఇవైతే బాబు మీద కానీ పాప మీద కానీ వేయాలి. ఇవి వేసిన తర్వాత మనం పక్కకు వచ్చేసి ముగ్గురు కానీ ఐదుగురు కానీ ముత్తైదుల చేత ఇలా వేస్తే సరిపోతుంది. నేనైతే ముగ్గురు చేత వేయించాను. వచ్చిన వారికి తాంబూలం అయితే ఇచ్చి పంపించుకోవాలి. ఇవి ఇవి వేసినవన్నీ నీళ్ళలో అయితే వదిలేసుకోవాలి. ఇలా వదిలేసుకున్న తర్వాత మనమైతే చిల్లర ఉంటాయి కదా, చిల్లరని తీసేసి పేదవారు వస్తే వారికి దానం చేసుకోవచ్చు. మనమైతే వాడుకోకూడదు ఆ చాక్లెట్స్ కానీ అవి ఇవేమీ వాడుకోకూడదు. మనమైతే సక్సెస్ఫుల్గా అయితే సెకండ్ ఇయర్ అయితే భోగి పళ్ళు పోసాను మా వాడికి. నా హాఫ్ సారీ ఎలా ఉందైతే కామెంట్ చేయండి. Thank you for watching.